Welcome to Apnews5. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీయే ప్రభుత్వం పనిచేస్తుందని ఆమదాలవలస నియోజకవర్గం ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండల కేంద్రంలో పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కూన రవికుమార్ ఇంటింటికి వెళ్లి అవ్వాతాతలకు పింఛన్ అందజేశారు. ఒకరోజు ముందుగానే పింఛన్ అందించడంతో పింఛన్దారుల మొహాల్లో ఆనందం వ్యక్తమవుతోందని ఎమ్మెల్యే రవికుమార్ అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇచ్చిన మాట ప్రకారం 1వ తారీఖు రాగానే లేదంటే ఒక రోజు ముందుగానే పింఛన్లను అందించడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వం కంటే తక్కువ మంది సిబ్బందితోనే పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిందని తెలిపారు.
5 సంవత్సరాలు
ఇంటి మీద గంట తిరిగి మళ్ళీ
అదే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా అంతకుముందు కూడా 200 1000 చేశాడు, 1000 2000 చేశాడు.
చేశారు.
ఆయన పెంచుకుంటూ పోతామని అనలేదు కదా, అవునా? అంటే అలానే కాదు, వాడు మనకి 3000 ఇచ్చి ఉంటే నీకు 5 సంవత్సరాలు ఎంత వచ్చును? 250 250 ఇవ్వడం వల్ల ఎంత నష్టపోయావు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏంటి 1000 రూపాయలు అంటే ఎప్పుడు మే నెల నుంచి, అవునా? అంటే 5 సంవత్సరాలు వేసుకో అంటే ఎంత వస్తుంది? 60 నెలలు. 60 నెలలు అంటే 60,000, అవునా ఒక మనిషికి? అదే ఇప్పుడు 3000 పెన్షన్ 6000 చేశాం, వాళ్ళకి ఎంత అవుతుంది? 60 × 3 1,80,000. కొందరికి 5,000 10,000 చేసాం అంటే వాళ్ళకి ఎంత వెళ్తుంది? 3 లక్షలు.
కొంచెం
మరి కొందరికి 5,000 15,000 చేసాం, వాళ్ళకి ఎంత వెళ్తుంది? 60 నెలలకి 60 పదులు 6 లక్షలు. ఈ లెక్కలే కదా జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు, ఇచ్చింది రూపాయి చెప్పేది 100.
కొంచెం వెనక్కి వెనక్కి చేతి.
నమస్తే, బాగున్నా?